బంగ్లాదేశ్ లో హిందువులపై అలాగే హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడికి నిరసనగా హిందూ ఐక్య సంఘాల ఆధ్వర్యంలో సంపూర్ణ బంద్ పాటించారు. అలాగే టీటీడీ కళ్యాణ మండపం నుంచి బయలుదేరిన హిందూ ఐక్య సంఘాల ర్యాలీ మల్లికార్జున చౌరస్తా మీదుగా బస్టాండ్ చౌరస్తా వరకు, టాకీస్ చౌరస్తా కూడలి నుంచి రామమందిర్ చౌరస్తాకు, క్లాక్ టవర్ చౌరస్తా నుంచి తెలంగాణ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించి ర్యాలీలో జిల్లా నలుమూలల నుండి హిందూ సంఘాలు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తక్షణమే బంగ్లాదేశ్ హిందువులకు రక్షణ కల్పించాలంటూ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దీనిపై త్వరగా స్పందించాలని హిందూ ఐక్య సంఘాలు కోరాయి. అలాగే ముస్లిం మైనారిటీ సోదరులు కూడా ఈ దమనకాండకు నిరసనగా బంగ్లాదేశ్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
స్వచ్ఛందంగా ఇందులో పాల్గొని నా వంతు కర్తవ్యంగా ఈ రోజు సమాజానికి నా ముందడుగు వేసి ఈ రోజు ఇచ్చినటువంటి పిలుపుకు నేను మద్దతు తెలుపుతున్నానని చెప్పి అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ పాటించి ఇక్కడికి ఇచ్చేసినటువంటి యావత్ హిందూ సమాజానికి హిందూ ఐక్య వేదిక మీకు అందరికీ అభినందనలు తెలుపుతుంది. ఒక్క పది నిమిషాలు పదిహేను నిమిషాలు కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటాము. దయచేసి వచ్చిన వాళ్ళందరూ ఎక్కడికక్కడ కూర్చోవాలి. ఒక మన కార్యక్రమంలో శ్రీ శ్రీ
స్వచ్ఛందంగా అందరూ కూడా బంద్ పాటించారు. స్వచ్ఛందంగా అందరూ పాటి బంద్ పాటించారు. ఎన్నో వందల మంది, వేల మంది ఈ యొక్క ర్యాలీలో పాల్గొని అద్భుతమైనటువంటి స్ఫూర్తిని భావితరాలకు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు వివేకానందుడు చెప్పాడు, నాకు ఉక్కు కండరాలు లాంటి వంద మంది యువకులు ఇస్తే భారతదేశాన్ని నేను మారుస్తానని. అట్లాంటి యువకులు వందలాదిగా భారతమాతకు నినాదాలు చెప్తూ, జయ నినాదాలు చెప్తూ, జై శ్రీరామ్ అంటూ తమ హిందువుల యొక్క స్ఫూర్తిని, హిందువులకు ఉన్నటువంటి ఐక్యతను, హిందువులకు ఉండేటువంటి లోకక్షేమాన్ని, హిందువులు ఒక్కడు మాత్రమే లోకక్షేమాన్ని కోరుతాడు. ప్రపంచమంతా శాంతిగా ఉండాలంటే మొట్టమొదటిగా హిందూ శాంతి కావాలి. హిందూ శాంతిగా ఉంటేనే ఇది సాధ్యపడుతుంది. కాబట్టి ఇక్కడి నుంచి, ఈ వేదిక నుంచి మిగతా అందరికీ కూడా హెచ్చరికగా మేము తెలియజేస్తా ఏంటంటే, ఇప్పుడు ఈ రోజు ఈ ర్యాలీలు సాగడానికి కూడా కారణం ఏంటంటే, ఏ రాజకీయ నాయకుడు బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి అకృత్యాల మీద మాట్లాడడం లేదు. వాళ్ళ నోళ్ళన్నీ పడిపోయాయి. మరి ఎందుకు పడిపోయాయో తెలియడం లేదు. ఖచ్చితంగా ఈ సందర్భం నుంచైనా ఇక ముందు మాట్లాడకపోతే హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులకు కానీ, బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి దేవాలయాల మీద జరుగుతున్నటువంటి విధ్వంసానికి కానీ ఇక నుంచి మాట్లాడకపోతే ఇంకా తీవ్రమైనటువంటి హెచ్చరికలు ఇక్కడ నుంచి వెళతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అన్ని హిందూ సంఘాలకు తల వంచి, శిరస్సు వంచి మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్! భారత్ మాతా కీ!
ధన్యవాదాలు. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఆకృత్యాలను ఒక్కసారి తలుచుకున్నట్లయితే మనకు రజాకార్ల జమానా అనేది గుర్తుకొస్తుంది. ఆ రోజు భారతదేశంలో రజాకార్లు చేసినటువంటి ఆకృత్యాలు ఏ ఏ విధంగా ఉన్నాయో అంతకంటే దారుణమైనటువంటి ఆకృత్యాలు ఈరోజు మనం చూస్తున్నాం. నిజంగా జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి హిందువులకు ఏ విధమైన పరిస్థితి ఏర్పడ్డదో అదే విధంగా ఈరోజు బంగ్లాదేశ్లో ఆ విధమైనటువంటి పరిస్థితి, గతంలో పాకిస్తాన్ పరిస్థితి మరి ఈరోజు బంగ్లాదేశ్లో మనకు ప్రతిబింబిస్తుంది. ఈ విధంగా మనం చూసుకుంటూ పోయినట్లయితే ఈరోజు మరి ఏ దేశంలో ఉన్నటువంటి హిందువుల పైన కూడా ఈరోజు ఆ విధమైనటువంటి ఆకృత్యాలు కనిపిస్తున్నాయి. స్వాతంత్రం తర్వాత నిజంగా చెప్పాలంటే పాకిస్తాన్లో ఈ ఆ రోజు ఉన్నటువంటి హిందువుల సంఖ్య ఈరోజు పదిహేను పర్సెంట్ ఉన్న హిందువుల సంఖ్య ఈరోజు రెండు పర్సెంట్కి వెళ్ళిపోయింది. కానీ భారతదేశంలో ఉన్నటువంటి పన్ పద్దెనిమిది పర్సెంట్ ఉన్నటువంటి హిందువుల సంఖ్య ఈరోజు దాదాపు ముప్పై శాతానికి వచ్చింది. అంటే భారతదేశంలో సంయమనం, అదేవిధంగా సమైక్యత ఇవన్నీ ఈరోజు ఈ దేశంలో ఎక్కువ అని చెప్పి మనం అందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నాకు బాగా గుర్తుకుంది, నేను చిన్న పిల్లను, పంతొమ్మిది వందల డెబ్బై ఒకట్ల బంగ్లాదేశ్ యుద్ధం జరిగినప్పుడు ఆ రోజు మనం మనం సినిమా హాళ్ళల్లో కూడా రెండు రూపాయలు ఉన్న టికెట్ను రెండు రూపాయల పది పైసలు చేసి ఆ పైన ఉన్నటువంటి పది పైసలను బంగ్లాదేశ్కు పంపించడం జరిగింది. ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ కూడా ఆ రోజు డబ్బులు కలెక్ట్ చేసి పొరుగు దేశమైనటువంటి బంగ్లాదేశ్కు పంపించడం జరిగింది. ఈరోజు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ప్రధానమంత్రి ఎక్కడికి పోవాలనో తెలియలేదు. ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లిం దేశాలు ఎవరు కూడా ప్రధానమంత్రిని తీసుకొని రక్షణ కల్పించలేకపోయినటువంటి సంఘటన నిజంగా సిగ్గుచేటు. ఈరోజు మళ్ళీ హిందువుల పైన ఇన్ని దాడులు జరిగినా ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు బంగ్లాదేశ్ ప్రధానమంత్రి గారికి రక్షణ కల్పించడంలో మన హిందూ జాతికి ఎంత సమైక్యత ఉంది, ఎంత ఓర్పు ఉంది, ఏ విధంగా ఉందన్న విషయాన్ని ఇప్పటికైనా కూడా వీళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సోదర భావంతో మెలగాల్సినటువంటి అవసరం ఉంది. ఆడపిల్లలను ఒక సోదరి మణులుగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు భర్త ముందర భార్యను, తల్లి ముందర బిడ్డను చెరుస్తున్నటువంటి సంఘటనలు చాలా ఘోరమైనటువంటి ఈ పాపాలన్నిటికి కూడా పాపం పండేటువంటి రోజు అతి దగ్గరలోకి వచ్చింది కనుకనే ఇవన్నీ కూడా చేస్తుండ్రు. కనుక మనం హిందువులమందరం కూడా ఐక్యతతో ఉండి, మనం ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులం ఐక్యతతో ఉండి మిగతా దేశాలకు కూడా స్ఫూర్తిగా ఉండాలని చెప్పి భారతీయ జనతా పార్టీ వైపు నుంచి మేమందరం కూడా కోరుతున్నాం.
కన్నా హీనంగా ఒక మహిళల పైన జరుగుతున్న అన్యాయాన్ని చూసి ఈరోజు పాలమూరు పట్టణంలో ఇక్కడ హైందవ సోదరులు కానీ, ఇక్కడ మా ముస్లిం మైనారిటీ కమ్యూనిటీ సోదరులు కానీ బంగ్లాదేశ్లో ఉన్న హిందువులకు జరుగుతున్న అన్యాయానికి వాళ్లకు మద్దతుగా నిలబడడానికి ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఐదు వేల మంది జన సమీకరణతోటి తెలంగాణ చౌరస్తాలో మహాధర్నాగా ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి చూసుకుంటుంటే బంగ్లాదేశ్లో జరుగుతున్న మారణ హోమం తక్షణమే ఆపకపోతే, ఒకప్పుడు బంగ్లాదేశ్ కూడా భారతదేశంలో ఒక భాగమే కాబట్టి ఇక్కడ ఉన్న భారతదేశంలో ఉన్న హిందువులు ముస్లింలు బంగ్లాదేశ్లో చొరబడి మీకు బుద్ధి చెప్తామని హెచ్చరిస్తున్నాము. ఇప్పటికైనా బంగ్లాదేశ్లో మీరు మారాలి, అక్కడ అందరితోటి కలిసిమెలిసి ఉండాలి. జరిగిన అన్యాయాన్ని తక్షణమే అరికట్టి మీరే ఎవరికైతే అన్యాయం చేస్తారో వాళ్ళకు న్యాయం చేసేలా చేసే విధంగా వాళ్ళకు న్యాయంగా మలిచి వాళ్ళకు న్యాయపరచాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము.